రామపురమనే గ్రామం చుట్టూ కొండలుంటాయి. ఆ ఊళ్ళో కౌసల్య రాఘవయ్య గారు నివసిస్తున్నారు. వీళ్ళకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు రాజేష్, చిన్నవాడు రాకేష్. రాజేష్కి కొన్ని సంవత్సరాల క్రితం కీర్తితో వివాహం జరిగింది. ఇక చిన్నవాడైన రాకేష్కి కుసుమతో కొత్తగా పెళ్ళైంది. చలికాలం కావడంతో రామాపురంలో సాయంత్రం తొందరగా చీకటి పడుతుంది. దట్టమైన పొగమంచు అడవి అంచున ఉన్న ఆ గ్రామాన్ని కమ్మేస్తుంది. కొత్తగా పెళ్ళై వచ్చిన కుసుమ వంటింట్లో గిన్నెలు సర్దుతూ తన తోటి కోడలు కీర్తి కోసం ఎదురుచూస్తుంది. కీర్తి చేతిలో కూరగాయల బుట్టతో మెట్లెక్కడం, మేడమీదకి వెళ్లడం చూసి కుసుమ ఆశ్చర్యపోతుంది. అక్కా, ఆగండి, ఎక్కడికెళ్తున్నారు? వంటిల్లిక్కడుంటే మీరు కూరగాయల బుట్ట పట్టుకొని మేడ మీదకెళ్తున్నారేంటి? నువ్వు కూడా పైకిరా. ఈ రోజు నుండి నువ్వు కూడా నా వెంటే ఉండాలి. మనింట్లో రాత్రి వంట వంటింట్లో జరగదు, మేడ మీద జరుగుతుంది. ఏంటక్కా, మేడ మీద వంట? చలికాలంలో బయట గాలికి వణికిపోతాం కదా. పైగా ఇంత పెద్ద వంటిల్లుండగా మేడ మీద పొయ్యి వెలిగించటమేంటి? ఇదేమైనా వింత ఆచారమా? వింత ఆచారమే అనుకో, కాని ఈ వింత ఆచారం వెనుక ఒక కారణం ఉంది. నువ్విక్కడికి కొత్తగా వచ్చావు కదా, అందుకే నీకు ఆశ్చర్యంగా ఉంది. పద, మేడ మీద కూర్చుని మాట్లాడుకుందాం. ఇద్దరూ కలిసి మేడ మీదకెళ్లారు. అక్కడ అప్పటికే ఒక పెద్ద పొయ్యి సిద్ధం చేసింది. అక్కా, నాకసలేం అర్థం కావట్లేదు. చలి పులిలా వణికిస్తుంటే మనమిలా బయట కూర్చుని వంట చేయటమేంటి? ఇలా చేస్తే అత్తయ్యగారేమీ అనరా? అత్తయ్య గారే కాదు, మావయ్య గారు, ఊరి జనం అంతా ఇప్పుడు ఇలాగే చేస్తారు. ఇది మన ఊరి రక్షణ కవచం కుసుమా. అప్పుడే అత్తగారు కౌసల్య కూడా వెచ్చని శాలువా కప్పుకొని మేడ మీదకొస్తారు. ఏమే కీర్తి, ఇంకా పొయ్యి వెలిగించలేదా? తొందరగా కానివ్వు, చీకటి పడుతుంది. గాల్లో చలి కూడా పెరిగింది. కుసుమకి అసలు విషయం చెప్పావా? ఇంకా లేదత్తయ్య గారు. అత్తయ్య గారు, ఏంటిది? వంటింట్లో వంట చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. ఇక్కడ మేడ మీద గాలికి పొయ్యారిపోతుంటే ఎలా వండుతారు? ఇంటిపైన ఇలా చలికాలంలో వంట వండటం వింతగా అనిపిస్తుంది. అదే ఈ ఊరి కథ కుసుమా. నా పెద్ద కోడలు కీర్తి ఇక్కడికొచ్చిన కొత్తలో మా పరిస్థితేంటో నీకు తెలీదు. సాయంత్రం ఆరు దాటితే చాలు, గడప దాటడానికే భయపడేవాళ్లం. అవును కుసుమా, ఈ ఊరికి కోడలిగా వచ్చాక రాత్రిపూట ఈ ఊరి వీధులన్నీ నిశ్శబ్దంగా భయం భయంగా ఉండటం చూసి తట్టుకోలేకపోయాను. అత్తయ్య గారినే అడిగాను, సాయంత్రం దాటితే ఇంట్లో నుండి ఎవరూ ఎందుకు బయటికి రావటం లేదు అని. అప్పుడు అత్తయ్య గారు ఏం చెప్పారక్కా? అప్పుడు అత్తయ్య గారు చెప్పిన సమాధానం విని నాకు వెన్నులో వణుకు పుట్టింది. మనూరు అడవికి ఆనుకొనుంది కదా, రాత్రైతే ఎలుగుబంట్ల సంచారం విపరీతంగా ఉంటుంది. అవే కాకుండా నేల మీద పాముల భయం కూడా ఎక్కువే.
అమ్మో, ఎలుగుబంట్లా? అంటే అవి మనుషుల మీద దాడి చేస్తాయా?
దాడి చేయడమేంటి కుసుమా, ఎంతోమంది వాటి వల్ల చనిపోయారు కూడా. పొలం పని నుండొచ్చేటప్పుడు, ఇంటి బయట నడిచేటప్పుడు ఎలుగుబంట్లొచ్చి మనుషుల్ని తీవ్రంగా గాయపరిచేవి. అందుకే సాయంత్రమైతే చాలు ఈ ఊళ్ళో ఎలుగుబంట్లకి భయపడి ఇంట్లో నుండి బయటకెవ్వరూ వచ్చేవాళ్ళు కాదు.
కీర్తి పొయ్యి వెలిగిస్తుంది. కట్టెలు రాజుకొని మంటలు పెద్దగా వస్తున్నాయి. ఆ వెలుగులో మేడ మీద వెచ్చగా అనిపిస్తుంది.
ఆ భయం నుండి ఎలాగైనా బయటపడాలని నేను ఆలోచించాను కుసుమా.
ఏంటక్కా ఆలోచన?
ఎలుగుబంట్లు మంటని చూస్తే భయపడతాయని నాకు తెలిసింది. మనం వంటింట్లో వంట చేసుకుంటే ఆ వెలుగు బయటకి తెలీదు. అవి భయపడాలంటే ఒక్క ఇంట్లో మంట ఉంటే సరిపోదు. ఊరంతా మంటలుంటే అవి గ్రామంలోకి వచ్చే ధైర్యం చెయ్యవు.
ఓహో, అంటే మేడ మీద వంట చేయటం వెనుక ఉన్న రహస్యమిదా?
అవును, నేను ఇంటికి కోడలిగా వచ్చిన కొన్ని రోజులకి మావయ్య గారితో ఇలా చెప్పాను. మావయ్య గారు, అందరూ మేడ మీద వంట వండుదాం, మేడ మీద పాముల భయం ఉండదు, పైన మంట వెలిగిస్తే ఆ వెలుగుకి ఎలుగుబంట్లు గ్రామం పొలిమేర్లకి కూడా రావు అని. మొదట్లో అందరూ వెక్కిరించారు కుసుమా, ఈ కోడలేంటి వింతగా మేడ మీద వంట అంటుంది అని నవ్వారు. కాని కీర్తి పట్టుబట్టి మనింటి మీద వండటం మొదలెట్టిందా? మేము మేడ మీద వంటలు చేస్తూ మంటలు వెలిగిస్తుంటే ఆ వెలుగు చూసి పక్కింటి వాళ్ళు, వాళ్ళ పక్కింటి వాళ్ళు కూడా మెల్లగా ఊరంతా మొదలెట్టేశారు. నేనొక్కదాన్ని చేస్తే అది కేవలం నా ఇంటి రక్షణే అవుతుంది. కానీ ఊరంతా చేస్తే అది ఊరి రక్షణ అవుతుంది. Prevention is better than cure అంటారు కదా. ఎలుగుబంటి వచ్చి దాడి చేశాక బాధపడడం కంటే అది రాకుండా మంటలతో అడ్డుకోవటం మిన్నా అని ఊరి జనమందరికీ అర్థమయ్యేలా చెప్పాను. ఆ సమయంలో కీర్తి కష్టం గుర్తొస్తుంటే నాకిప్పటికీ బాధగా అనిపిస్తుంది. ఎంతో మంది లేనిపోని మాటలతో కీర్తిని బాధ పెట్టారు. ఇంటిపైన నిప్పు పెట్టి వంట చెయ్యాలా? ఆ నిప్పు చూసి ఎలుగుబంట్లు రావా? ఇంట్లో నుండి కాలు బయట పెడితే ఏమవుతుందోనని భయంగా ఉంది. అలాంటిది ఇంటిపైన వంట చెయ్యాలా అని చాలామంది కీర్తిని వెటకారంగా మాట్లాడారు. కానీ తర్వాత ఒక్కొక్కరు నేను చెప్పిన విధంగా ఇంటిపైన వంట చేయటం మొదలెట్టేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించింది. అప్పటి వరకు అందరిలో ఉన్న ఎలుగుబంట్ల భయం మెల్లగా పోవటం మొదలైంది. ఇప్పుడు ఊళ్ళో జనాలు స్వేచ్ఛగా భయం లేకుండా తిరుగుతున్నారు. నాకది చాలు.
నిజంగా అక్క, నువ్వు చాలా గొప్ప ఆలోచన చేశావు. నీ ఆలోచన వల్ల ఈరోజు ఈ ఊరంతా చాలా ధైర్యంగా ఉంది. రాత్రి ఊరంతా ఇంటిపైన వంట వండుతున్నారు కాబట్టి ఈ ఊరినిప్పుడు అందరూ వింత గ్రామం అంటున్నారా?
అవును, కానీ ఈ వింత వెనుక ప్రాణరక్షణ ఉపాయం ఉంది. ఇప్పుడు చూడు, ప్రతి మేడ మీద పొయ్యి వెలుగుతుంది. ఆ మంటల వెలుగు వల్ల ఊరంతా కాంతిమయంగా ఉంది. ఈ చలికాలంలో ఆ మంట వెచ్చదనం మనకు హాయిగా ఉంటుంది. ఆ మంట వల్ల ఎలుగుబంట్లు ఇటువైపు రావు. మనమంతా ఐకమత్యంగా ఆ ఎలుగుబంట్ల నుండి మనల్ని మనం రక్షించుకుంటున్నాం. అప్పుడే మామగారు రఘురాం, పెద్ద కొడుకు రాజేష్, చిన్న కొడుకు రాకేష్ మేడ మీదకొచ్చారు. వాళ్ల చేతుల్లో కొన్ని ఎండుకట్టెలున్నాయి.
ఏంటమ్మా కీర్తి, ఈరోజు కుసుమకి మన ఊరు గురించి క్లాస్ తీసుకుంటున్నావా? మా చిన్న కోడలు ఇంకా షాక్ నుండి బయటకొచ్చినట్టు లేదు.
లేదు మావయ్య గారు, అక్క ప్లాన్ విన్నాక నాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి ఆచారం ఏ ఊళ్ళోనూ ఉండదు.
నిజమే కుసుమ, కీర్తి రాకముందు ఈ ఊరు శ్మశానంలా ఉండేది రాత్రిపూట. ఇప్పుడు చూడు, ప్రతి ఇంటిపైన మంటలు, కబుర్లు, భయం అనేదే పోయింది. ఈ చలిని కూడా వెచ్చదనంతో మేము ఆస్వాదిస్తున్నాం.
అవునన్నయ్యా, మేడ మీద వంట చేయటం వల్ల ఇంకో లాభం ఏంటంటే ఈ ఆవిరి పొగ లోపల ఇల్లు పాడవకుండా పైన గాల్లో కలిసిపోతున్నాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే ఎలుగుబంట్లు, పాముల భయం అస్సలు లేదు.
మా పెద్ద కోడలు పెళ్ళైన కొత్తలో నా దగ్గరికొచ్చి, మావయ్య గారు మనం ఈ భయానికి బానిసలుగా ఉండకూడదు అన్నప్పుడు నేను నమ్మాను. ఈరోజు మా ఊళ్ళో ఏ ఒక్కరూ కూడా ఎలుగుబంట్ల దాడి వల్ల చనిపోవటం లేదు. అది కేవలం కీర్తి పుణ్యమే.
మావయ్య గారు, మీరు నన్ను నమ్మి ప్రోత్సహించారు కాబట్టే ఇది సాధ్యమైంది. రాకేష్, కుసుమకి అలవాటు పడే వరకు నువ్వు కాస్త హెల్ప్ చెయ్యి. ఈ చలిలో మేడ మీద వంట చేయటం మొదట్లో కష్టంగా ఉంటుంది, కానీ ఆ వంట రుచే వేరు.
కీర్తి పెద్ద గిన్నెలో పప్పుచారు పెట్టింది. ఆవిర్లొస్తుంటే చలికాలం సాయంత్రం చాలా అందంగా ఉంది. కుసుమ మెల్లగా కూరగాయలు తరగటం మొదలెట్టింది. అక్క, నాకొక సందేహం. వర్షాకాలంలో మేడ మీద వంటెలా చేస్తారు?
వర్షాకాలంలో పైన తాటాకు పందిళ్లు వేస్తాం కుసుమ. కానీ ఆ సమయంలో ఎలుగుబంట్ల భయం కంటే గాలివాన భయమే ఎక్కువ. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటాం. కానీ చలికాలంలో మాత్రం ఇది మనకొక పండగ లాంటిది. అందరం చలిమంట కాచుకుంటూ భోజనం చేస్తాం.
అవును కుసుమ, పైన ఇలా ఓపెన్గా వంట చేయటం వల్ల ఆ ఫ్రెష్ గాలి మన ఆరోగ్యానికి కూడా మంచిది. కీర్తి ఆలోచన వల్ల మా ఊరి జనానికి కొత్త జీవనశైలి అలవడింది.
కీర్తి చెప్పినట్టు ఆ మంటల కాంతికి ఎలుగుబంట్లు ఊరి పొలిమేర దాటటం లేదు. మొన్నెవరో చెప్పారు, అడవి అంచున ఉన్న ఆ చెట్ల దగ్గరే అవి ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నాయంట.
అదే మన విజయం అత్తయ్యా. జంతువులకి కూడా భయముంటుంది.
మనం ధైర్యంగా మంటలు వెలిగిస్తే అవి మన దగ్గరికి రావు. కుసుమ, ఇక నుండి నువ్వు కూడా నా టీంలో మెంబర్.
రేపొద్దున్నే మనం చుట్టుపక్కల ఇళ్ళకి వెళ్ళి ఈ చలికాలం తీసుకోవలసిన జాగ్రత్తల గురించి మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం.
తప్పకుండా అక్క, నీ దగ్గర నాకు కూడా ఏదైనా నేర్చుకోవాలనుంది. చీకటి గాఢంగా ఉంది. కాని ఆ గ్రామంలో ఉన్న వందలాది ఇళ్ల మేడల మీద పొయ్యి మంటల వెలుగులో ఊరంతా ఒక వెలుగు జిలుగుల లోకంలా కనిపిస్తోంది. దూరం నుండి చూస్తే అది ఒక వింత గ్రామంలా, కాని వెచ్చని నిలయంలా కనిపిస్తోంది.
కీర్తి, ఈరోజు పప్పుచారు వాసన అడవి వరకు వెళ్తున్నట్టుంది. ఎలుగుబంట్లు ఆకలితో వస్తాయేమో, జాగ్రత్త.
రఘురాం గారు అన్న మాటకి అందరూ గట్టిగా నవ్వుతారు.
రానివ్వండి మావయ్య గారు, అవి మేడ మీదకి రాలేవు కదా, పైన మంటుంది, మావయ్య గారి ధైర్యముంది. వదినా, మీ తెలివితేటలే మాకసలైన రక్షణ. మీ ఆలోచన ఈ ఊరికే ధైర్యాన్నిచ్చింది.
అక్క, నా పుట్టింట్లో అందరికీ ఈ గ్రామం గురించి ఫోన్ చేసి చెప్తాను. మనూరి వింత ఆచారం వెనుక ఎంత గొప్ప కారణముందో తెలిస్తే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు.
చెప్పు కుసుమా, సమస్యలెక్కడైనా ఉంటాయి, కానీ పరిష్కారం వెతికే మనసుండాలి. మనం భయపడి ఇంట్లో దాక్కుంటే ఎప్పటికీ అలాగే ఉండిపోతాం. ధైర్యంగా అడుగు ముందుకేస్తేనే అడవి జంతువులు కూడా మనల్ని గౌరవిస్తాయి.
వంట పూర్తయిపోయింది. అందరూ కలిసి మేడ మీద కూర్చొని ఆ వేడివేడి భోజనాన్ని ఆస్వాదిస్తారు. బయట చలిగాలి వీస్తున్న మంటల వెచ్చదనం, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ప్రేమ ఆ చలిని పారద్రోలుతున్నాయి. కీర్తి అనే ఒక్క కోడలి ఆలోచన ఒక గ్రామం తలరాతని మార్చేసింది. ఆ వింత గ్రామంలో ఇప్పుడు ఎలుగుబంట్ల భయం లేదు, పాముల బెడద లేదు. అందరూ ధైర్యంగా వెచ్చగా బ్రతుకుతున్నారు. చలికాలమంటే ఒకప్పుడు ఆ ఊరికి భయం. కాని ఇప్పుడు అదే చలికాలం వాళ్ల మేడల మీద వెలుగు నింపే సమయం. ప్రమాదాలను జయించడం కంటే అవి రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటమే మేలని కీర్తి నిరూపించింది. అందుకే ఆమె ఇంటికే కాదు, ఆ గ్రామానికి కూడా పెద్ద కోడలిగా, రక్షకురాలిగా నిలిచింది. కౌసల్య ఇద్దరు కోడళ్ళు ఎదురెదురు ఇంట్లో ఉంటారు. పెద్ద కోడలు ఒక చిన్న గుడిసెలో ఉండేది. కాని చిన్న కోడలు మాత్రం మూడంతస్తుల బిల్డింగ్లో ఉంటుంది. కౌసల్య మాత్రం ఒక నెల చిన్న కోడలు దగ్గర, ఒక నెల పెద్ద కోడలు దగ్గర ఉండేది. ఇద్దరు కోడళ్ళు కూడా కౌసల్యని చాలా బాగా చూసుకునేవాళ్లు. అయితే ఒకరోజు సుజాత అనే కౌసల్య స్నేహితురాలు కౌసల్యని కలవడానికి వచ్చింది. ఇద్దరూ బయట కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
ఏంటి కౌసల్య, అప్పుడప్పుడు వస్తుండొచ్చుగా, అలా ఇంట్లోనే ఉండిపోతావు? మనూళ్ళో కొత్తగా మందిరం కట్టారుగా, అక్కడ మనలాంటి వృద్ధులందరూ రోజూ వచ్చి భగవన్నామస్మరణ చేస్తున్నారు. కానీ నీకేమో ఇంటి దగ్గరే తీరికుండదు, ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తుంటావు. అంత కష్టపడడం కూడా ఈ వయసులో మంచిది కాదు. నువ్వు కూడా వస్తే అలా నలుగురితో కలిసినట్టుంటుంది, నీ మనసు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది.
అన్నయ్య గారు పోయాక నువ్వు బయటికి రావటం చాలా తగ్గించేశావు. అలా ఏం లేదు సుజాత, వస్తాను. కానీ పెద్ద కోడలు పిల్లల్ని వదిలేసి పనికెళ్తుంది. చిన్న కోడలు కూడా తన పిల్లల్ని వదిలేసి ఆఫీస్కెళ్ళిపోతుంది. ముగ్గురు పిల్లల్ని నేనే కదా చూసుకోవాలి. వాళ్ళు నా మనవళ్లే కదా. ఈ వయసులో నేను చూసుకోకపోతే వాళ్ళనెవరు చూసుకుంటారు చెప్పు? బయట వాళ్ళకి నమ్మి అప్పచెప్పటం అంత మంచిది కాదు కదా. అందుకే ఇంటి పనులతోనే సరిపోతుంది. అయినా వీళ్ళిద్దరూ కూడా నాకు పెద్దగా ఏ పని చెప్పరు. పిల్లల్ని చూసుకుంటే అంతే చాలు వాళ్ళకి. ఏం పెట్టాలో కూడా బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేస్తారు. అవి తినిపిస్తే చాలు. ఏదో జీవితం అలా గడిచిపోతుందంతే. అయినా నాకొకటి అర్థం కాదు. నీ పెద్ద కొడుకేమో చిన్న పూరి గుడిసెలో ఉంటున్నాడు. చిన్న కోడలేమో మూడంతస్తుల బిల్డింగులో ఉంటుంది. అదెలా సాధ్యమైంది? చాలా రోజులు బట్టి నిన్నీ విషయం అడుగుదామనుకున్నా, ఏమనుకుంటావో అని అడగలేదు. కౌసల్య తన పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి పెళ్ళెలా జరిగిందన్న విషయం మొదలెట్టింది. కొన్ని సంవత్సరాల కిందట. ఏవండి, మన పెద్ద అబ్బాయికి ఏదైనా సంబంధం చూసి పెళ్లి చేద్దాం. కోడలొస్తే కూడా ఇంట్లో అన్నీ చక్కబెట్టి మనల్ని బాగా చూసుకుంటుంది.
ఎప్పుడు చూసినా కొడుకులకి పెళ్లి చేయాలన్న ఆతృత నీకెక్కువ. అయినా వాళ్ళని ముందడుగు, వాళ్ళు ఎలాంటి అమ్మాయిని కావాలనుకుంటున్నారో. నువ్వు పెద్దోడు అమాయకుడు అనుకుంటున్నావు, అదైతే నేను ఒప్పుకుంటాను. కానీ చిన్నబ్బాయి రాకేష్ని మాత్రం నేను అస్సలు నమ్మను. వాడు వేసే దొంగ వేషాలన్నీ నాకు బాగా తెలుసు. నాకు తెలిసి వాడు ఈ పాటికి ఏ అమ్మాయినో తోవలో పెట్టి పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంటాడు. నువ్వు అనవసరంగా వాడి కోసం ఆలోచిస్తున్నావు.
మీకు మన చిన్నబ్బాయి అంటే ఎప్పుడూ పడదని నాకు తెలుసు. సర్లే, కొడుకులను అడగమంటున్నారుగా, అడుగుతానులే. వాళ్ళిచ్చే సమాధానాన్ని బట్టే సంబంధాలు ఎతుకుతాను
అని చెప్పి కౌసల్య సాయంత్రం అవగానే ఇద్దరు కొడుకుల్ని కూర్చోబెట్టి అడగటం మొదలెట్టింది.
అమ్మా, మీరెవ్వరిని చూస్తే వాళ్ళనే చేసుకుంటాను. నాకు వీళ్ళు వాళ్ళు అని ఏం లేదు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నా మంచి కోసమే తీసుకుంటారు కదా. అందుకే మీరెవ్వరిని చూపిస్తే వాళ్ళ మెడలో తాళి కడతాను.
నేను చెప్పాను కదా, పెద్దబ్బాయి చాలా మంచోడు. నా కొడుకు ఎప్పుడు కూడా నా మాట కాదననే కాదనడు. రేయ్ నాన్న, నువ్వు అనుకున్నట్టే ఒక మంచి సంబంధం వెతికి నీకు పెళ్లి జరిపిస్తా. చిన్నోడా, మరి నీ సంగతేంటి? నీ వంకర చూపు చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది.
అమ్మా, నేనెలాంటి వాణ్ణో నీకు తెలుసు కదా. నేనేదాలోచించినా మీ మంచి కోసమే కదా. నేనే పని చేసినా మన కుటుంబానికి ఉపయోగపడే మంచి మాత్రం దాగుంటుంది అందులో.
ఏంట్రా డొంక తిరుగుడు మాటలన్నీ మాట్లాడుతున్నావు? ముందు విషయం చెప్పు.
అదే అమ్మా, నేనొక మంచి డబ్బున్నమ్మాయిని ప్రేమించాను. నాతో తను పెళ్లికి ఒప్పుకుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో నెల రోజుల్లో నా పెళ్లి.
ఈ విషయం వినగానే రఘురాం గట్టిగా నవ్వటం మొదలెట్టాడు.
<laughs> నేను చెప్పాను కదా, నీ చిన్న కొడుకు దొంగ నా కొడుకని. ఎవరినైనా ప్రేమించి ఆ విషయం ఇంట్లో చెప్తారు. కానీ వీడేమో ముహూర్తాలు పెట్టుకొని మనకి పెళ్లి విషయమే చెప్పేస్తున్నాడు. ఇప్పుడను నా కొడుకులు నా పరువు నిలబెడతారు, నా కోసమే ఆలోచిస్తారు అని ఎప్పుడు అంటావుగా, చిన్నోన్ని మీరు నమ్మరు ఎందుకు అని. ఇలాంటి విషయాల వల్లే వాణ్ణి నేను నమ్మను.
చూడరా చూడు, మీ అన్నయ్యని చూడు. పెళ్లి సంగతి అడిగితే మీ ఇష్టం అంటున్నాడు. కాని నువ్వేమో ఇలాంటి దొంగ వేషాలు వేస్తున్నావు. అసలు నీలాంటి వాణ్ణి నమ్మి మీ నాన్న దగ్గర మిమ్మల్ని పొగడటం నాది తప్పు. నేను మీ నాన్న దగ్గర మీ గురించి చాలా గొప్పగా చెప్పాను. సర్లే, నిర్ణయం తీసుకున్నావుగా, ఇంకా చేయడానికేముంది? ఈలోపే పెద్దవాడికి కూడా సంబంధం చూసి ఇద్దరికీ కలిపి ఒకేసారి పెళ్లి జరిపిస్తాను.
కౌసల్య ఊళ్ళో చాలా మంది దగ్గర మంచి అమ్మాయి కోసం సంబంధాలు వెతకమని చెప్పింది. కీర్తి అనే అమ్మాయిని వెతికి రాజేష్కిచ్చి పెళ్లి చేస్తుంది. అయితే ఒకరోజు ఇద్దరు కోడళ్లు తమ భర్తలొస్తారని ఎదురు చూస్తున్నారు. పైగా చలికాలం.
ఎందుకు తల్లి అలా ఎదురు చూస్తున్నారు? మీ భర్తలొస్తే ఇంటికేగా వస్తారు. అటు నుండి అటు వెళ్ళిపోరుగా. డోర్ దగ్గరే ఎందుకలా కాపలా కాస్తున్నారు?
కౌసల్య అలా అనడంతో ఇద్దరు కోడళ్లు ఇంట్లోకొచ్చేస్తారు. ఇంతలో రాజేష్ మరియు రాకేష్ కూడా ఇంటికొచ్చారు. రాజేష్ చేతిలో ఒక దుప్పటుంది.
ఏంటండి ఇదెవరిచ్చారు? మొత్తం ప్యాక్ చేసుంది.
ఈ మధ్య చల్లగాలి ఎక్కువగా ఉంది కదా, అందుకే ఒక మంచి రగ్గు తీసుకొచ్చాను. మనకి కప్పుకోవడానికి చాలా పల్చని దుప్పట్లున్నాయి. అందుకే ఇది కప్పుకుంటే కొంచెం వెచ్చగా ఉంటుందని తీసుకొచ్చాను. పైగా పల్చని దుప్పట్ల వల్ల నిద్ర సరిగ్గా పట్టట్లేదు. పొద్దున వెళ్ళి పని చేయలేకపోతున్నా.
కీర్తి వెంటనే అది బయటకి తీసి చూసింది. తనకి చాలా నచ్చింది. ఏంటి మీరింత పల్చని దుప్పట్లు కప్పుకుంటున్నారా? నాకైతే పెళ్లిలో మా అమ్మ అన్నీ ఇచ్చేసింది. కుసుమాల అంటున్నా కూడా ఏమీ అనదు కీర్తి. తన మాటల్ని వింటూ ఉంది. కీర్తి పొద్దున్నే లేచి ఫ్రిజ్ తెరవాలని చూస్తుంది. దానికి తాళం వేసింది.
ఏంటత్తయ్యా ఫ్రిజ్కి తాళం వేశారు? అందులో పాలున్నాయి. ఈయనకి లేవగానే టీ తాగటం అలవాటు కదా. అవునా, తాళం వేసుందా? ఉండుండు, నేనిప్పుడే కుసుమని పిలిచి అడుగుతాను.
వెంటనే కౌసల్య కుసుమని పిలిచింది. ఇది మా పుట్టింటి వాళ్ల నుండొచ్చింది. నా కోసం మాత్రమే పంపించారు. ఇంట్లో అందరూ వాడుకోవడానికి కాదు. ఈ ఇంట్లో ప్రతి వస్తువు నాదే. నేను తెచ్చుకున్నవి నేను మాత్రమే వాడాలి. మీరు వాడుకోవాలంటే నన్నడిగిన తరువాతే వాడుకోవాలి.
ఇన్ని రోజులు లేంది ఎందుకమ్మా ఈ భేదాభిప్రాయాలు?
రాత్రి బావగారు రగ్గు తెస్తే కనీసం నీకుందా లేదా అని కూడా అడగకుండా తన గదిలోకి తీసుకెళ్లిపోయింది. మరి నేనెందుకు నా వస్తువుల్నివ్వాలి? తన వస్తువులే తనంత జాగ్రత్తగా చూసుకుంటున్నప్పుడు నా వస్తువుల్ని నేనెందుకు జాగ్రత్తగా చూసుకోకూడదు? అలా రోజూ కుసుమ మరియు కీర్తి ఏదో ఒక విషయంలో వాదించుకునేవాళ్లు. వాళ్ళిద్దరికీ నచ్చచెప్పి కౌసల్య ఇంట్లో గొడవలు పడకుండా ఉండాలని ప్రయత్నిస్తుండేది. అయితే రఘురామిచ్చిన సలహా మేరకు ఇద్దర్నీ వేరు కాపురం పెట్టిస్తుంది కౌసల్య. తన పుట్టింటి వాళ్ల సాయంతో కొత్త వస్తువులు, కొత్త ఇల్లు రెడీ చేయించుకుంది కుసుమ. వాళ్ల స్తోమతకి తగ్గట్టు పూరి గుడిసెలో ఉంటున్నారు కీర్తి మరియు రాజేష్. ఇక తల్లిదండ్రుల విషయానికొస్తే చెరొక నెల తల్లిదండ్రుల్ని చూసుకోవాలని నిర్ణయించుకున్నారు. అలా అప్పుడు జరిగిన విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తుంది కౌసల్య. మరప్పుడు ఏదో మనస్పర్ధల వల్ల వేరువేరు కాపురాలు పెట్టారని ఇప్పుడు నువ్వు వాళ్ళకి నచ్చజెప్పి ఒకే ఇంట్లో ఉండేట్టుగా ఎందుకు చేయటం లేదు? నువ్వు అన్నయ్య ఏదో ఒకటి నచ్చజెప్పి ఇద్దరు కొడుకులతో మాట్లాడి ఒకే దగ్గరుండేటట్టుగా చేస్తే బావుండేది గదా. ఇలా వేరువేరుగా వాటాలు వేయటం ఎంతవరకు మంచిదంటావు? ఏ పండగలొచ్చినా ఒకే దగ్గరుండి చేసుకుంటున్నారు. ఎవరి జీవితాల్లో వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఇప్పుడు మన సంతోషం కోసం వాళ్ళని ఒకే దగ్గరుండమంటే అది కరెక్ట్ కాదు కదా. మళ్ళీ కొద్ది రోజులకి ఇద్దరి మధ్య మనస్పర్ధలొచ్చాయనుకో, మళ్ళీ ఇవన్నీ చూసుకునే ఓపిక నాకైతే లేదు. ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా నడవటమే మంచిది. అయినా పెద్దలంటారు కదా, కలిసి ఉంటే కలదు సుఖమని. ఆ మాట మీదే వెళ్ళిపోదాం.
ఇక కౌసల్య మాటలు విన్న సుజాత జరిగిన విషయం అర్థం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా కీర్తి మరియు కుసుమ ఎవరి జీవితాల్లో వాళ్ళు గడుపుతుంటారు.